Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే మరోసారి శుభవార్త చెప్పారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఏదైతే యాసంగి పంట సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయో కొంతమంది రైతన్నలకైతే ఆ డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. మరి కొంతమంది రైతన్నలకైతే డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది అయితే బాధపడుతున్న వారికి అయితే ఈ రోజున మనకి ఉగాది పండుగ రోజున సందర్భంగా వచ్చేసి శుభవార్త చెప్పడం జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా రాని వాళ్ళకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి, అలాగే మనకైతే గతంలో చూసుకుంటే ఎన్ని ఎకరాల వరకు అయితే ఇచ్చారు అనే విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం అండి. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరు ఫర్దర్గా మిస్ అవ్వకుండా ఉండొచ్చు, ఓకేనా. సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఈరోజు ఉగాది పండుగ సందర్భంగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బుల గురించి వచ్చేసి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే అసెంబ్లీ సమావేశంలో అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల వరకు అయితే జమ చేసాం. మిగతా నాలుగు వేల కోట్ల రూపాయలు అనేది వెంటనే విడుదలైతే చేస్తున్నాం ఎకరాల వారీగా గతంలో చేసిన విధంగానే చెప్పడంతో జరిగిందండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఒకటి నుంచి నాలుగు ఎకరాల వరకు అయితే రైతులకైతే దాదాపు అందరికైతే రావడం అయితే జరిగిందండి. ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ అందరికైతే వచ్చేసింది. మిగతా రైతన్నలకైతే అసలు డబ్బులు అయితే రాలేదని కొన్ని చోట్ల అంటున్నారు. కాబట్టి సో ఈ రోజు నుంచి మన తెలంగాణలో ఏదైతే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారో సో ఈ రోజు నుంచి నాలుగు ఐదు ఆరు ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే ఈ రోజు నుంచి ఏప్రిల్ ఐదో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే వచ్చేస్తాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే సాగు చేసే రైతన్నలు అయితే ఉన్నారో ఓన్లీ సాగు చేసే భూమికి మాత్రమే రైతు భరోసా ఇస్తున్నారండి. గతంలో చూసుకునే విధంగా మనకి ఏదైతే ఉన్నాయో రోడ్ల కింద వెళ్ళిన భూములు, రియల్ ఎస్టేట్ భూములు ఉన్నాయి కదా, వాటి కూడా గతంలో అయితే ఇచ్చారు. కాకపోతే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవసాయం చేసే రైతులకే డబ్బులు అయితే ఇవ్వాలి ప్రభుత్వ నిధులు అనేది ఈసారి గట్టిగా అయితే నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి అలాగే జమ అయితే చేస్తుందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున నుంచి ఈ రోజున విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది. నాలుగు ఎకరాల వరకు అయితే ఈ రోజున అయితే వచ్చేస్తే నాలుగు ఐదు ఎకరాల వారికి సో ఆరు వేల రూపాయల చొప్పున ప్రతి ఎకరానికి అయితే వస్తాయి. కాబట్టి ఈ రోజు ఒకసారి మీరు అయితే చెక్ చేసుకోండి. లేదంటే రేపు మార్నింగ్ నుంచి అయినా సరే మీకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మీ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్.